మరో బ్యూటిఫుల్ శారీతో మీ ముందుకు వచ్చేసానండి. మంచి క్రేపే ఇది కూడా. లెవెండర్ కలర్ తో మనం కట్ వర్క్ ఇచ్చేసాము. అండ్ మంచి ఇటాలియన్ క్రేప్ ఫ్లవర్స్ అన్నమాట, రోజ్ ఫ్లవర్స్. అసలు చాలా బాగుంది శారీ అంతా. మీకు త్రూ అవుట్ the sari కూడా ఎట్లా ఉంది అని చూపిస్తున్నాను నేను. ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. మనకి ఇట్లా క్రాస్ గా వచ్చే వరకు ఇట్లా క్రాస్ డిజైన్ అంతా కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా ఎండ్ పార్ట్ వరకు ఉంటుందండి. దీనికి బ్లౌజ్ కూడా మేము సెల్ఫే ఇచ్చామన్నమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇవ్వలేదు. ఎందుకంటే సెల్ఫ్ బ్లౌజే దీనికి చక్కటి బుటీస్, హ్యాండ్ కి ఒక్కొక్క బుటీ వేసి అందంగా ఉంటుంది కాబట్టి అట్లాగే డీటెయిలింగ్ చేసేసామన్నమాట. ఇలాంటి శారీస్ చూడండి, ఇట్లా పెట్టుకున్నా కూడా మీకు వ్యూ ఎంత బాగుందో. పళ్ళు పాటుకు వచ్చే వరకు మీరు సింగిల్ ఫ్లిట్ వదిలినా లేదు ఇట్లా మీరు పెట్టుకున్న డిజైన్ అంతా చాలా ఎక్స్ట్రాడినరీగా కనిపిస్తుంది. మంచి dark maroon red colour sari అండి. ఈ శారీ కావాలంటే మాకు డిఎం చేయండి. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ అన్ని మన Butterfly Collection ఛానల్లో వస్తూనే ఉంటాయి. చూస్తూ చక్కగా ఎంజాయ్ చేసేయండి.